నరసాపురం రోటరీ క్లబ్ సహకారంతో ఏర్పాటు చేసిన పట్టణ ముఖద్వారం ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, సబ్ కలెక్టర్ అచ్యుత అంబరీష్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ రోటరీ క్లబ్ ప్రపంచ వ్యాప్తంగా పేద ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, అదేవిధంగా విపత్తులు వచ్చినప్పుడు, ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ప్రజలకు అండగా ఉండి వారి వంతుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Rotary Club International district governor Ravuri Venkata Subbarao, district assistant governor Thota Srinivas Babu, Narsapuram Rotary Club అధ్యక్షులు గన్నాబత్తుల సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మన నరసాపురానికి ప్రజలందరికీ కూడా స్వాగతం చెప్పే విధంగా ఈ రోజున స్వాగతం, అభినందన చిహ్నాన్ని ఏర్పాటు చేసినటువంటి రోటరీ క్లబ్ టీం అందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా రోటరీ క్లబ్ అన్నది నిత్యం వెనకబడిన వారికి అన్ని రకాలుగా కూడా వారి తరఫున సేవా కార్యక్రమాలు చేయడం కూడా మనం చూస్తున్నాం. మరి ఎప్పుడన్నా విపత్తులు వచ్చినప్పుడు కానీ, ఎక్కడైనా దేశాలు కానీ ఇబ్బంది పడుతున్నప్పుడు, ఆర్థిక సంక్షోభాలు ఉన్నప్పుడు, అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి రోటరీ క్లబ్ ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు అండగా ఉండి వారి వంతున సేవా కార్యక్రమాలు చేయడం కూడా మనందరూ కూడా ఒక అదృష్టంగా భావిస్తూ, అదే నరసాపురం నియోజకవర్గంలో మరి ఏదైతే మేడం గారు సత్యవతి గారు చెప్పారు ఇప్పుడు, అదేవిధంగా రామ్ కుమార్ గారు కానీ బ్రహ్మాజీ గారు గతంలో కూడా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వారి వంతున సేవా కార్యక్రమం రోటరీ క్లబ్ ద్వారా అందివ్వడం కూడా మనందరం కూడా మంచి పరిణామంగా తెలియజేసుకుంటూ, మరి రామ్ కుమార్ గారు కానీ ఆయన కూడా ఆయన సొంత నిధులతోటి రోటరీ క్లబ్ ద్వారా మరి కైలాస రథాన్ని, మరి బ్రహ్మాజీ గారు కూడా ఫ్రేజర్స్ ని ఏర్పాటు చేయడం, ప్రతి విషయంలో కూడా బ్లడ్ డొనేట్ కార్యక్రమాలు, నేత్ర కార్యక్రమాలు, మరి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఆర్టిఫిషియల్ లెగ్స్ కానీ వివిధ రకాలుగా కూడా మరి రోటరీ క్లబ్ మరి వారి సేవలందరికీ కూడా మరి నియోజకవర్గ స్థాయిలో ఒక శాసనసభ్యులుగా మేము మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అదే రాబోయే రోజుల్లో కూడా మరి మీ అందరికీ ఇప్పుడు ఆర్టీఓ గారు కూడా వచ్చారు. మరి ఆర్టీఓ గారు కూడా మనందరూ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి. మీ అందరికీ నరసాపురం నియోజక ప్రజలందరికీ ఏదైతే ఈ రోటరీ క్లబ్ ద్వారా రాబోయే అంటే ఒక ఐదు సంవత్సరాలు నాకు కూడా మరి ఆ ప్రజలందరూ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు వారందరికీ పూర్తిగా సపోర్ట్గా ఉండి నియోజకవర్గాన్ని మంచి జరిగే విధంగా రోటరీ క్లబ్ టీం కూడా ఒకటే అడుగుతున్నాను నేను ఇప్పుడు. అంటే మన నియోజకవర్గ ప్రజలు కొంత డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది పడుతున్నారు. మీరు ఏదన్నా ఆర్ఓ ప్లాంట్స్ కానీ ఏదన్నా కానీ మీరు మీ ద్వారా రోటరీ క్లబ్ ద్వారా మీరు కొంత సపోర్ట్ చేస్తే, నేను ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో కూడా నేను పెట్టాను. మన నియోజక ప్రజలు డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది పడుతున్నారు, వారికి మనం దానికి న్యాయం చేయాలి, మంచి త్రాగునీరు అందివ్వాలని ఆలోచనతోటి మీ వంతుగా కూడా ఇప్పుడు త్రాగునీరు విషయంలో కూడా కొంత మీరు ఏ రకంగా సపోర్ట్ చేస్తారన్నది కూడా మనం ఒకసారి కూర్చొని డిస్కస్ చేసి వాళ్ళ డ్రింకింగ్ వాటర్ మీ వంతు సహకారం నాకు ఓకే.
మీ ద్వారా ఎక్కడైనా సరే మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ నేను అవకాశం మీకు కలిగించే విధంగా త్రాగునీరు విషయంలో మీరు నర్సాపురం నియోజకవర్గం ఒక అవకాశం కల్పిస్తారని చెప్పి మరి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతాను. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి మేము నిత్యం అందుబాటులో ఉండి ప్రజలందరికీ కూడా మేము సహకరిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. గౌరవ శాసనసభ్యులు బొమ్మిడి నారాయణ నాయకర్ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన నర్సాపురానికి గౌరవ సూచకంగా ముకుళిత హస్తాలతో ఉన్న ఈ స్తూపం ఆవిష్కరణకి నన్ను కూడా పిలిచినందుకు, వారి ఆధ్వర్యంలో దీన్ని ఆవిష్కరించినందుకు చాలా సంతోషం.
కొంచెం దగ్గర పెట్టుకోమను బ్రహ్మజీ గారు. బ్రహ్మజీ గారు మైక్ దగ్గర పెట్టుకోమను,
ముందు రోటరీ క్లబ్ అనగానే వైద్య రంగంలో, రోటరీ క్లబ్ అనగానే మనం వైద్య రంగంలో వాళ్ళ సేవ నేను దగ్గరగా చూసిన వ్యక్తినే.
కొంచెం దగ్గర పెట్టు.
చాలా బ్లడ్ బ్యాంక్స్ కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, I camps కానీ, అలాగే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రకృతి విపత్తు సమయాల్లో వాళ్ళు చేసే సేవ కానీ నిజంగా మనం చాలా గుర్తించదగింది. రోటరీ క్లబ్ లో కూడా సభ్యులుగా మనం చాలా మంది ఉన్నత విద్యావంతుల్ని, ఉన్నత పెద్ద పెద్ద న్యాయవాదులు, వివిధ రంగాల నుంచి వచ్చిన నిపుణులు, వాళ్ళ సేవలు కూడా రోటరీ క్లబ్ ద్వారా సమాజానికి ఎంతో విశేషంగా అందిస్తూ ఉంటారు.
పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు.
ఇటువంటివన్నీ కూడా నర్సాపురంలో ఇటువంటి ఆర్గనైజేషన్ సక్సెస్ఫుల్ గా రన్ అవడం, వీటి ద్వారా ప్రజలకు సేవ చేయడంలో అందరికీ మార్గదర్శకంగా ఉండడం చాలా సంతోషం. అలాగే క్లాక్ టవర్ గురించి కానీ, ఫర్దర్ గా ఇక్కడ చేసే సేవా కార్యక్రమాల గురించి కానీ నర్సాపురం శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఆర్డీఓగా నా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి అవసరమైనా నా దృష్టికి తీసుకొస్తే వీలైనంత నా చేతుల్లో ఉన్న ప్రతిదీ చేయగలుగుతానని మీ అందరి సహకారంతో ఉండాలని ఆశిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.